జిల్లాలోని ఈతముక్కల గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతున్నట్లు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి తెలిపారు. మండలంలోని ఇతర గ్రామాలను ఇదే విధంగా అభివృద్ధి చేయాలని తన సహకారం పూర్తిగా ఉంటుందని బాలినేని అన్నారు. ఈతముక్కలలో పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశానికి జిల్లా agriculture advisory board chairman Alla Ravindra Reddy అధ్యక్షత వహించారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చిన విధంగా పథకాలన్నీ నెరవేర్చారని బాలినేని శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈతముక్కల గ్రామానికి ఇచ్చిన నిధులన్నీ ఉపయోగించుకుని మండలంలో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడం మంచి విషయమని అన్నారు. టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ఒక పథకం కూడా సక్రమంగా అమలు చేయలేదని అన్నారు. జన్మభూమి కమిటీల పేరుతో వారికి ఇష్టం వచ్చిన వారికి ఇచ్చారని అన్నారు. ముస్లింలు, ఎస్సీలు ఇళ్ల పట్టాలు అడిగారని, డబ్బు అకౌంట్లో ఉన్నాయని, వెంటనే భూమి కొనుగోలు చేసి ఇచ్చేందుకు ఏర్పాట్లు చేస్తామని బాలినేని హామీ ఇచ్చారు. వ్యవసాయ విద్యుత్ రాయితీలు ఇస్తున్నారని రైతులు తన దృష్టికి తెచ్చారని, వెంటనే పగలే ఇచ్చేలా చూస్తానని అన్నారు. ఈతముక్కలలో ప్రభుత్వ భవనాల ఏర్పాటుకు సహకరించిన వారందరికీ రవీంద్రారెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. గ్రామంలో 5 ఎకరాలను 16 లక్షలతో కొనుగోలు చేసి 142 మందికి ఇళ్ల పట్టాలు మంజూరు చేశామని అన్నారు. అక్కడ మౌలిక వసతులు కల్పించడం జరిగిందని అన్నారు. అనంతరం ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో రాష్ట్ర మత్స్యకార welfare and development corporation director Vayala Sumathi, మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి ఆదెన్న, మాజీ ఎంపీపీలు వాయల మోహన్ రావు, బలగాని శ్రీనివాసరావు, సర్పంచ్ మేడికొండ సునీత, ఎంపీటీసీ సభ్యురాలు బండారు రుక్మిణమ్మ, వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు చెరుకూరి రాఘవరావు, గ్రామ అధ్యక్షుడు అడిగోపుల లక్ష్మీనారాయణ, పిచ్చిరెడ్డి, సచివాలయ కన్వీనర్లు కసుకుర్తి సీను, మిట్నసల శాంతారావు, విఆర్సి రెడ్డి, కేశవరపు కోటిరెడ్డి, రాంబాబు, గిరిస్వాములు, పిఆర్డిఈ కాకుమాను శివరామకృష్ణారావు, తహసీల్దార్ హేమంత్ కుమార్, ఎంపీడీఓ ఫణికుమార్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఈ గ్రామంలో శాంక్షన్ అన్ని పనులు పూర్తి చేసినందుకు ముఖ్యంగా ఆళ్ళ రవీంద్ర గారిని అభినందిస్తున్నాను కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇలా అన్ని గ్రామాలు ఉంటే ఒక ఆదర్శ మండలంగా తీర్చి అవుతుంది. అట్లనే మా విఆర్సి రెడ్డి గారు అల్లూరులో కూడా దత్త గ్రామం తీసుకొని అక్కడ కూడా విపరీతమైన ఫండ్స్ పెట్టి పనులు చేసుకున్నాం. ఈ రెండు గ్రామాలు బట్టి బాగా పనులు చేసుకున్నారు. ఎందుకంటే ఎవరైనా వెంబడిపడి పనులు చేసుకుంటే పనులు అవుతాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో పథకాలు ఈరోజు ప్రవేశపెట్టారు.
ఆ పథకాలు పేద బడుగు వర్గాల కోసం ఎన్నో రకాలుగా ఈరోజు ఎన్నో పథకాలు వస్తూ ఉన్నాయి. కొన్ని పథకాలు అయితే మన కొంతమందికి అసలు తెలియ కూడా తెలియవు. అట్లాంటి మా దాదాపు 34 పథకాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టి కొన్ని వేల కోట్లు, దాదాపు 2.5 లక్ష కోట్లు పథకాలతోటి ఈరోజు రాష్ట్రంలో ఇచ్చిన ఘనత నేరుగా మధ్యలో దళాలు లేకుండా నేరుగా బటన్ నొక్కినట్టు వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన సచివాలయాలు పెట్టి గాంధీ గారి కలగలమైనటువంటి గ్రామ స్వరాజ్యాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ఇచ్చారని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈరోజు సచివాలయాలు వచ్చినాయంటే నిజంగా అది గాంధీ గారి కలనై గురించి చూస్తున్నారు. కొన్ని పత్రికలు ఇష్టం వచ్చినట్టు రాస్తూ ఉంటారు. ఆ పత్రికలు చూస్తే మటుకి మనకి అసలు ఏందా ఇది అనిపిస్తుంది. ఈరోజు రాస్తారు పత్రికలో, నేను మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎంపీగా ఉన్నారు, నేను ఉన్నా. మొన్న మాగుంట శ్రీనివాసరెడ్డి గారితో ఎంపీగా టికెట్ ఇవ్వాలని గట్టిగా మేము కూడా ప్రయత్నం చేశాం. కానీ ఇవాళ ఈనాడు పేపర్లో కానీ ఆయన టికెట్ రాలేదు. ఇవాళ ఈనాడు పేపర్లో రాస్తారు, బాలినేని గారు క్రాస్ ఓటింగ్ చేపించి మాగుంటకు ఓటేపిస్తారంట ఒకటి 7 నియోజకవర్గాల్లో అని అంటాడు. ఒక పార్టీలో ఉండి ఆయన వేరే పార్టీకి పోటీ చేస్తున్నప్పుడు నేను ఎట్లా వేపిస్తానండి? నేను విలువలతో కూడిన రాజకీయాలు చేస్తాను తప్ప వేరే రాజకీయాలు చేయను. పార్టీకి వెన్నుపోటు పొడిచే పరిస్థితి లేదని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మనం తగిన బుద్ధి చెప్పినట్టు పరిస్థితులు నేను కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు మళ్ళా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఇంకా కూడా ఈసారి సంక్షేమ పథకాలతో పాటు డెవలప్మెంట్ కూడా ఎక్కువ చేసేదానికి సిద్ధమవుతున్నారని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా కూడా ఈ రాష్ట్రం బాగుపడాలంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాం. మరి ఈతముక్కల జగనన్న కాలనీకి సంబంధించి ఎవరు కూడా ఇల్లు లేకుండా ఉండకూడదు అనేది కాన్సెప్ట్. అలా మేము ఒంగోలులో పోరాటం చేసి 25,000 మందికి 230 కోట్లతోటి స్థలం సేకరించడం జరిగింది. ఒంగోలు పట్టణంలో అంతా కూడా ఈరోజు మొదలు పెట్టాం. అందరూ కూడా పట్టాలు ఇవ్వటం, 25,000 మందికి పట్టాలు ఇచ్చే కార్యక్రమం కూడా మొదలు పెట్టామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నియోజకవర్గంలో కూడా హౌస్ సైట్స్ ప్రతి ఒక్కరు కూడా పేదవాళ్ళు అనేది ఉండకూడదు, ఇల్లు గుడిసె అనేది ఉండకూడదు ఈ రాష్ట్రంలో అనేది ఆయన కాన్సెప్ట్. దాని ప్రకారమే మేము ఖచ్చితంగా కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చే ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్న సంగతి మీ అందరూ తెలుసు. మహిళా అందరూ కూడా రేపు జరపు ఎలక్షన్స్లో నన్ను ఆశీర్వదిస్తే మళ్ళీ మొన్న జగన్మోహన్ గారు చెప్పారు, అన్న మొన్న ఇదైంది, తప్పకుండా మన ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ నువ్వు మంత్రి అవుతావని చెప్పి మొన్న నాకు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మీ అందరూ ఆశీర్వాదం ఇస్తే అంటే తప్పకుండా మళ్ళీ మంత్రి అయ్యి మీకు సేవ చేసుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మన ప్రియతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు, మా అందరి అన్న వాసన్న, మా అందరి దైవం ఒంగోలు శాసనసభ్యులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు రావటం, మన గ్రామంలో రీసర్వే జరిగింది. మొత్తం రీసర్వే కూడా 5040 ఎకరాలు ఉంది, పెద్ద గ్రామం ఉంది. అల్లూరు తర్వాత రెవెన్యూ గ్రామాల్లో రీసర్వే మొత్తం జరిగింది. ఇంకా సర్వే రాళ్ళు కూడా వేయవలసినటువంటి ఇది ఉంది. అంతేకాకుండా కరెంటు సంబంధించి మన వాసన్న గారు విద్యుత్ మంత్రిగా పనిచేశారు మన జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో 3 సంవత్సరాలు. అడిగిన వెంటనే ఈ మండలానికి 23 కోట్ల రూపాయలతో తీర ప్రాంత విద్యుత్ ఆధునీకరణ నిధులను ఇప్పించడం, దాంట్లో భాగంగా నేను ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులతోటి వాళ్ళని నేను రిక్వెస్ట్ చేసుకొని అందరికన్నా ముందు మన గ్రామంలో మొదలుపెట్టించి 100% పూర్తి చేసుకున్న చిన్న చిన్న కొరవలు ఉన్నాయి. ఎన్ని స్తంభాలు కావాలంటే అన్ని వేసారు, ఎన్ని లైన్లు కావాలంటే అన్ని వేసి ఈ గ్రామాన్ని మంచి మంచి పగటి వెలుగులాగా కాంతులు విరజిమ్మేలాగా.